Hi friends, welcome to Mani Sarees Sarees వచ్చేసేసి డైలీ వేర్ కాంబినేషన్ శారీస్ అండి. సింపుల్ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా క్యాట్లాగ్ ఐటమ్ అండి. బుక్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. శారీస్ బుక్ చేసుకున్నా బుక్ చేసుకోకపోయినా మన వాచ్ టైం అనేది చాలా తక్కువ ఉంటుందండి. అదే వ్యూస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కొంచెం మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. వ్యూస్ అనేది వచ్చేది చూడండి. అందరూ కూడా లైక్ చేయండి. వీడియో కంపల్సరీగా చివరి దాకా చూడండి ప్లీజ్ అండి. సపోర్ట్ ఇవ్వండి. కలర్స్ కూడా చాలా బాగుంటున్నాయి, క్వాలిటీస్ బాగుంటున్నాయి. Daily wear items and fancy and cotton కానీ మీకు అన్ని ఏ ఫ్యాబ్రిక్ అంటే ఆ ఫ్యాబ్రిక్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్తో మీ ముందుకు వస్తున్నాను. అసలు మనకి సపోర్ట్ అనేది ఎందుకు తగ్గిందో అర్థం కావట్లేదు. కొంచెం ప్లీజ్ అండి అందరు సపోర్ట్ చేయండి. పేరు పేరున మన సబ్స్క్రైబ్ అందరికీ అడుగుతున్నాను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా పేరు పేరున అడుగుతున్నాను. ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళని కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తూనే ఉన్నాను. ప్రతిరోజు కూడాను డైలీ 2 డేస్తో వస్తున్నానండి. ప్లీజ్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. అసలు ఈ కాస్ట్కి అయితే ఈ శారీస్ ఎవరు ఇవ్వలేరండి. ఇంత తక్కువ రేటుకి మీకు అందించడం జరుగుతుంది. వీటి కాస్ట్ కూడా ఓన్లీ రీజనబుల్ కాస్టు 450 మాత్రమే పడుతుందండి. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. క్యాట్లాగ్ శారీస్ అండి, ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీసే. ఓన్లీ 450కి వస్తున్నాయి. Thanks for watching friends. In the next video.